మఖ మొదటి పాదం. మన జ్యోతిష్య శాస్త్రం ప్రకారం నక్షత్రాలు 27. ఒక్కో నక్షత్రానికి 4 పాదాలు ఉంటాయి. అందులో ఒకటి మఖ నక్షత్రం. మఖ నక్షత్రం మొదటి పాదం గల వారి జాతకం ఎలా ఉండబోతోంది, వారి గుణగణాలు ఎలా ఉంటాయి, వారికి ఎలాంటి అనుకూల ప్రతికూల ఫలితాలు కలగబోతున్నాయి, మఖ నక్షత్రం మొదటి పాదం వారు ఏ రాశికి చెందిన వారవుతారు, వీరు జీవితంలో ఎలాంటి ఫలితాలను పొందబోతున్నారు అన్న విషయాలను ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. మనకు ఉన్న 27 నక్షత్రాల్లో ఒక నక్షత్రమైన మఖ నక్షత్రం మొదటి పాదం వారు మేషరాశికి చెందుతారు. అంతేకాదు, సాధారణంగా మఖ నక్షత్రం మొదటి పాదంలో పుట్టిన వారి పేరు మా అక్షరంతో మొదలవుతుంది. మఖ నక్షత్రం మొదటి పాదం మేషరాశిలో ఉంటుంది. మేషరాశికి అధిపతి కుజుడు, మఖ నక్షత్ర అధిపతి కేతువు. ఇది రాక్షసగణ నక్షత్రం. కుజుడి ప్రభావం వీరిని మరింత ప్రభావితం చేస్తుంది. అనుకున్న కార్యం వీరు అసుర వేగంతో పూర్తి చేస్తారు. కేతుగ్రహ ప్రభావం చేత వీరు అత్యంత భక్తి శ్రద్ధలు కలిగి ఉంటారు. ఏ కార్యమైనా దైవ నమ్మకంతో చేస్తారు. రాజ్యాంగ సంబంధిత వృత్తి, ఉద్యోగ, వ్యాపారాలు వీరికి అనుకూలిస్తాయి. భూ సంబంధిత వృత్తి, వ్యాపార, ఉద్యోగాలు వీరికి అనుకూలిస్తాయి. బాల్యంలోనే శుక్రదశ వస్తుంది. ఈ కారణంగా వీరికి విద్య మీద కంటే అలంకరణ, సౌందర్య పోషణ మీద ఆసక్తి అధికంగా ఉంటుంది. కనుక ప్రయత్నపూర్వకంగా మనసును విద్య వైపు మళ్లించి విద్యాభ్యాసం విజయవంతంగా పూర్తి చేయవలసి ఉంటుంది. 26 సంవత్సరాల వరకు జీవితం సుఖ సౌఖ్యాలతో సాగుతుంది. తర్వాత కొంత సుఖం తగ్గినా జీవితం సాఫీగా జరిగిపోతుంది. 49 సంవత్సరాల తర్వాత వచ్చే రాహుదశ కొన్ని సమస్యలను తీసుకువచ్చే అవకాశం ఉంది. రాహుదశ అనుకూలంగా ఉంటే విదేశీయానం సంభవం. 18 సంవత్సరాల రాహుదశ అనంతరం వచ్చే గురుదశ కారణంగా 67 సంవత్సరాల తర్వాత సౌఖ్యవంతమైన జీవితం తిరిగి ప్రారంభమవుతుంది. వృద్ధాప్యం సౌఖ్యంగా జరిగిపోతుంది. వీరు చాలా బుద్ధిమంతులుగాను వివేకవంతులుగాను ఉంటారు. అంటే వీరు మంచి బుద్ధిని కలిగిన వ్యక్తులు, తెలివితేటలు ఎక్కువ. వీటిని ఎప్పుడూ సమాజం కోసం ఉపయోగించుకునేలా ప్రయత్నం చేస్తుంటారు. సమాజం బాగుండాలి, దేశం బాగుండాలి, రాష్ట్రం బాగుండాలి అన్న వైపుగా వీరి ఆలోచన విధానం కొనసాగుతుంది. దేశానికి ఎంతో కొంత ఏదో ఒక రూపంలో తమకు తోచిన విధంగా సేవ చేయాలి అనుకుంటారు. ఒకవేళ దేశానికి సేవ చేసే శక్తి లేకపోతే కనీసం గ్రామాలకు, మండలానికో లేదా తమ కుటుంబ సభ్యులకు, స్నేహితులకు సహాయం చేయాలనే ఆలోచనలు ఎక్కువ ఉంటాయి. మీరు ఎప్పుడు ప్రణాళికలు రూపొందిస్తూ పనిచేస్తుంటారు. అదేవిధంగా ఎప్పుడూ పని చేయాలనేటటువంటి తపన వీరికి కాస్త అధికంగా ఉంటుంది. అంటే ఖాళీగా కూర్చోవడం, సోమరిగా కూర్చోవడం లాంటివి వీరికి నచ్చదు, ఇష్టం ఉండదు. అదేవిధంగా సోమరిపోతులుగా మారి సన్నిహితులు కానీ స్నేహితులతో కానీ కుటుంబ సభ్యులు ఉన్నారనుకోండి, వారికి ఏమాత్రం వారు ఇష్టపడరు, దగ్గరకు చేర్చుకోరని చెప్పవచ్చు. అది ఎంత దగ్గర బంధువైనా సరే, ఎంత మంచి ఫ్రెండ్ అయినా సరే, ఎక్కువగా సోమరిగా ఉంటూ తిని కూర్చునే వాళ్ళను చూస్తే వీరికి అస్సలు నచ్చదు.
భగవంతుడు జీవితాన్ని ఇచ్చాడు, కష్టపడి పనిచేయాలి. మన కోసం కావచ్చు, మన కుటుంబం కోసం కావచ్చు, లేదా మన దేశం కోసం కావచ్చు. మనకున్న సమయాన్ని మనం ఎప్పుడూ సద్వినియోగం చేసుకోవాలి అన్న భావనతో వీరు ఉంటారు. మిడిమిడి జ్ఞానాన్ని కానీ సగం సగం పనులు చేయడానికి కానీ వీరు ఏమాత్రం ఇష్టపడరు. పని చేసినా సరే పర్ఫెక్ట్గా చేయాలనే తత్వం కలిగి ఉంటారు. ఇక ఆత్మవిశ్వాసం వీరికి చాలా ఎక్కువగా ఉంటుంది. చిన్న చిన్న సమస్యలు వచ్చినా, పెద్ద పెద్ద సమస్యలు వచ్చినా, సంతోషం వచ్చినా ఏదైనా సరే రెండింటినీ కూడా ఒకేలా స్వీకరించే మనస్తత్వం ఉంటుంది. ఎంత డబ్బు ఉన్నా సరే ఆడంబరంగా దానిని ప్రదర్శించరు. డబ్బు ఖర్చు పెట్టేటప్పుడు కూడా తన వాళ్ళు పరాయి వాళ్ళు అనే తేడా చూపకుండా సమానంగా ఖర్చు పెడతారు. సమాజ సేవ ఎక్కువగా చేస్తుంటారు. వారి సొంత పనుల కంటే కూడా సమాజానికి ఉపయోగపడే పనులను ఎక్కువగా చేస్తుంటారు. ప్రజలకు ఉపయోగపడే పనులు చేయడానికి వీరికి ఎక్కువ ఆసక్తి ఉంటుంది. వీరికి దైవభక్తి ఎక్కువగా ఉంటుంది. దేవాలయాలను ఎక్కువ సందర్శిస్తారు. దేవాలయాల్లో సేవ చేస్తుంటారు. విరాళాలు ఇస్తుంటారు. తల్లిదండ్రులను, గురువులను గౌరవించే లక్షణాన్ని కలిగి ఉంటారు. చాలా సున్నితంగా మాట్లాడతారు. ఎదుటి వారిని నొప్పించరు. ఎదుటివారి భావాలను అర్థం చేసుకుంటారు. నొప్పించకుండా మాట్లాడే ప్రత్యేకమైన లక్షణాన్ని కలిగి ఉంటారు. అయితే ఎవరు ఏమనుకుంటున్నారో జాగ్రత్తగా విని వారి మనసులో ఏమనుకుంటున్నారో దానినే పాటించే గుణాన్ని కలిగి ఉంటారు. వీరికి జీవితంలో ఎలాంటి కష్ట నష్టాలు వచ్చినా సరే దానిని అస్సలు బయటకు చెప్పరు. వారిలోనే దాచుకుంటారు. ఆలస్యంగా అయినా సరే జీవితంలో అద్భుతమైన ఫలితాలను సాధిస్తారు. ఒక సెలబ్రిటీ స్టేటస్ పొందడానికి వీరికి ఎక్కువ అవకాశాలు ఉంటాయి. వీరికి కోపం ఎక్కువగా ఉంటుంది. వీరు ఇతరులకు చాలా మంచి సలహాలు, సూచనలు ఇస్తుంటారు. అయితే వీరు యాక్టివ్గా, ఎనర్జెటిక్గా ఉండడం ప్రత్యేకమైన గుణంగా చెప్పవచ్చు. చుట్టూ ఉన్న అంశాలపై వీళ్ళు దృష్టి పెడతారు. కొత్త కొత్త విషయాలు తెలుసుకోవడానికి ఆసక్తి చూపుతారు. రోజంతా చాలా యాక్టివ్గా ఉంటారు. ఎవరికైనా ఏదైనా సమస్య వచ్చినప్పుడు వీరి దగ్గర నుంచి మంచి సలహా తీసుకోవచ్చు. వీరు అనేక మందికి సలహాలు ఇవ్వడంలో ఆదర్శప్రాయంగా ఉంటారు. వీరికి ఎదుటి వారిపై ఆధిపత్యం చలాయించాలనే కోరిక బలంగా ఉంటుంది. ప్రతివారు తమ మాటే వినాలని అనుకుంటారు. వీరికి పట్టుదల చాలా ఎక్కువగా ఉంటుంది. ఓటమిని అస్సలు ఒప్పుకోరు. ఏ పనినైనా సరే విజయం కోసం చివరి వరకు పోరాడతారు. వీరికి అనేక రకాల సమస్యలు, కష్టాలు చివరి వరకు వచ్చి తప్పిపోతాయి. చివరి నిమిషంలో కష్టాల నుంచి తప్పించుకునే ప్రత్యేకమైన లక్షణం కలిగి ఉంటారు. ప్రేమించే వారి కోసం సర్వస్వాన్ని త్యాగం చేస్తారు. వారు ఎవరినైనా ప్రేమించినా, ఆరాధించినా వారి కోసం పరితపించే లక్షణాన్ని కలిగి ఉంటారు. వీరికి కనిపించని మొండితనం ఉంటుంది. వారంతట వారు తెలుసుకుంటే తప్ప ఎవరు చెప్పినా వారిని వారు మార్చుకోరు. వీరి అభిప్రాయాలను ఎవ్వరూ మార్చలేరు. వారి భావాలను ఎవ్వరూ మార్చలేరు. వీరు జీవితంలో మంచి అభివృద్ధి సాధించాలంటే ఇంజనీరింగ్ సంబంధించిన వృత్తిలో మంచి శుభ ఫలితాలు కలుగుతాయి. సివిల్, మెకానికల్, ఎలక్ట్రికల్ రంగంలో తిరుగులేని విజయాలు సాధిస్తారు. అలాగే రియల్ ఎస్టేట్ వ్యాపారం కూడా మంగళవారం పుట్టిన వారికి చాలా బాగా కలిసి వస్తుంది. కుజుడి అనుగ్రహంతో అద్భుతమైన ఫలితాలు పొందవచ్చు. ఆహారానికి సంబంధించిన వ్యాపారాల్లో కూడా చక్కగా రాణించగలుగుతారు. కలిసి వస్తుంది కూడా. కిరాణా షాపులు పెట్టుకుంటే అదృష్టం బాగా కలిసి వస్తుంది. ఆరోగ్య విషయానికి వస్తే వీరు రక్తానికి సంబంధించిన సమస్యలతో బాధపడతారు.
అంటే రక్తహీనత, ఎనిమియా ఇలాంటి సమస్యలు వచ్చే అవకాశం ఉంది. జాగ్రత్తగా చర్యలు తీసుకోండి. వీరు జ్ఞాన సంపాదన కోసం చాలా ఎక్కువ సమయాన్ని వెచ్చిస్తారు. అనేక విషయాలు తెలుసుకోవాలనే కోరిక వీరికి పుష్కలంగా ఉంటుంది. అదేవిధంగా మీరు ఎప్పుడూ శ్రమిస్తూ ఉంటారు. కేవలం కోరిక ఉండడమే కాకుండా ఏదైతే విషయాలు తెలుసుకోవాలి అనుకుంటారో అటువైపుగా ప్రయత్నాలు సాగిస్తారు. స్పష్ట వైఖరి, సత్య భాషణ, సత్య తత్పరత కారణంగా వీరికి శత్రువులు కూడా అధికంగా ఉంటారు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఆధ్యాత్మిక విషయాల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.